కళ్యాణికి బుద్ధి చెప్పిన ధీరజ్ ప్రేమ విషయం రామరాజు ముందు బయట పెట్టిన శ్రీవల్లికి ఊహించని షాక్ ఇచ్చిన నర్మద. ఇంతకు ఏం జరిగింది? అసలు కళ్యాణ్కి ధీరజ్ బుద్ధి చెప్పడం ఏంటి? అంటే ప్రేమ కళ్యాణ్ గురించి ధీరజ్కి చెప్పిందా? మరి శ్రీవల్లి ప్రేమ గురించి రామరాజు ముందు బయట పెట్టడం ఏంటి? నర్మద ఏం షాక్ ఇచ్చింది శ్రీవల్లికి? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. ఇల్లు ఇల్లాలు పిల్లలు అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఇంకా రామరాజు పోలీస్ కంప్లైంట్ ఇస్తాను అనగానే ఇంకా కరెక్ట్గా అదే సమయానికి భాగ్యం వచ్చి మొత్తానికైతే మసిపూసి మారేడుకాయ చేసి పోలీస్ కంప్లైంట్ ఇవ్వకుండా చేసేస్తారు. మొత్తానికి గండం మొత్తం బయటపడిపోయింది. ఆ చెంబులో ఉన్న నగల విషయం బయటికి రాలేదు. కొన్ని రోజులు ఇలాగే మేనేజింగ్ చేసేస్తే ఏ గొడవ ఉండదు. అసలు ప్రేమ నా మీద ఎందుకు కక్ష కట్టింది? ఎట్టి పరిస్థితుల్లో ప్రేమను వదిలిపెట్టకూడదు. తను ఈ మధ్యన చాలా టెన్షన్ పడుతుంది, ఎవరితోనూ కూడా సరిగ్గా మాట్లాడడం లేదు. సో ప్రేమను టార్గెట్ చెయ్యాలి అని చెప్పి ఇంకా వల్లి అయితే అనుకుంటుంది. ఇంకా అలా అనుకోగానే ప్రేమ కాస్త ఒక కొరియర్ వస్తుంది. కొరియర్ రావడంతో అందులో ఫ్లవర్ బుకే ఉంటుంది. ఫ్లవర్ బుకే ఉండేసరికి ఫ్లవర్ బుకేని కాస్త ఓపెన్ చేసి చూడడంతో 1 వీక్ అని రాసి ఉంటుంది. అసలు ఇందులో ఏమీ లేదేంటి, 1 వీక్ అని ఎందుకు రాస్తుంది? పంపించిన వాళ్ళు అడ్రస్ ఎందుకు పంపించలేదు? ఈ మధ్యన ప్రేమకు ఎందుకు ఇన్ని కొరియర్లు వస్తున్నాయి? మొన్న ఏదో వచ్చింది, ఇప్పుడు ఫ్లవర్ బుకే వచ్చింది. తన పుట్టినరోజు కాదు, ఇంకేం కాదు, ముందు వెళ్ళి ప్రేమకే చెప్పేద్దామని చెప్పి వల్లి కాస్త వచ్చి ప్రేమకి ఇచ్చేసరికి అడ్రస్ లేదు అని చెప్పడంతోనే ప్రేమ కంగారు పడిపోతుంది. ప్రేమ అలా కంగారు పడిపోవడం చూసి వల్లి అయితే ఏదో ఉంది, తెలుసుకుంటా, ఖచ్చితంగా తెలుసుకుంటా, అసలు విషయం ఏంటో ఖచ్చితంగా తెలుసుకుంటానని చెప్పి వల్లి కాస్త అబ్జర్వ్ చేయడం మొదలు పెడుతుంది. ఇంకా ప్రేమ ఫ్లవర్ బుకేని ఓపెన్ చేసి చూసేసరికి 1 వీక్ అని ఉంటుంది. వీడు 1 వీక్ అని ఎందుకు పెట్టాడు అంటే ఒక వారంలో నా గురించి నిజం బయట పెట్టేస్తాడా అని చెప్పి ఆలోచిస్తూ ఉండగా ఈలోపు ఫోన్ చేస్తాడు కళ్యాణ్ అయితే. ఏంటి ప్రేమ, ఫ్లవర్ బుకే వచ్చింది, అందులో ఏ లెటర్సు ఏమీ లేవు, 1 వీక్ అని రాశాడేంటి పిచ్చోడు, 1 వీక్లో ఏం చేస్తాడు వీడు నన్ను, వీడు నన్ను ఏమీ చేయలేడు అని ఆలోచిస్తున్నావు కదా. అవును, 1 వీక్లో నేనేం చేస్తాను చెప్పు, ఏముంది, నీకు ప్రశాంతత లేకుండా చేస్తాను, బ్రతకాలా చావాలా తేల్చుకోలేని స్థితిలో చేస్తాను, నన్ను ఇంత క్షోభ పెడతావా నువ్వు? ఆ ధీరజ్గాడు వచ్చి నన్ను చితక్కొట్టి నగలు తీసుకువెళ్ళడమే కాకుండా నేను బయటెక్కడా కనిపించకుండా చేశారు కదా, నేను అజ్ఞాతంలో ఉండేటట్టు చేశారు కదా, నిన్ను అంత ఈజీగా ఎలా వదిలేస్తాననుకున్నావు? ఎట్టి పరిస్థితుల్లో వదిలేను, నీకు నరకం నరకం ఏంటో చూపిస్తాను, నీ చేత నరకం స్పెల్లింగ్ రాయిస్తాను అని చెప్పి నీకు ఒక షాక్ ఇవ్వనా? నీకు నిద్ర లేకుండా కళ్ళల్లో కన్నీళ్ళతో ఉండే విషయం ఒకటి చెప్పనా, ఇప్పుడు నేను ఒక వీడియో పంపిస్తాను, ఆ వీడియో చూడు, నీకే అర్థమవుతుంది. ఆ తర్వాత నువ్వు నా గురించి ఎంత తక్కువ అంచనా వేశావో క్లారిటీ వస్తుంది అని చెప్పనేసరికి వీడియో పంపిస్తాడు. అది ఏంటంటే ప్రేమను కళ్యాణు ఇద్దరు కూడా బండి మీద వెళ్ళినప్పుడు కళ్యాణ్ని ప్రేమ గట్టిగా పట్టుకుని ఉండడం వీడియో తీస్తాడు. అది ఇంకా కొంచెం క్లోజ్గా, అంటే ఇద్దరు కొంచెం క్లోజ్గా మూవ్ అయింది. అంటే ప్రేమ తప్పు చేయదు కళ్యాణ్ తోటి, కానీ క్లోజ్గా ఉన్న వీడియో కాస్త తీయిస్తాడు వాడి ఫ్రెండ్తో చెప్పి. ఆ క్లోజ్గా అంత క్లోజ్గా ఉన్న వీడియోని ఎవరైనా చూస్తే వీళ్ళిద్దరికీ ఏదో సంబంధం ఉందని అనుకుంటారు కదా. సో ఈ విషయం ఎవరికైనా తెలిస్తే నా బ్రతుకేమవుతుంది, నేను బ్రతకాలా చావాలా అన్న భయంతో ఆ వీడియో చూడడంతో ప్రేమ కంగారు పడిపోయి అలా కింద కూర్చుని ఉండిపోతుంది. ధీరజ్ కాస్త ఫుడ్ డెలివరీస్కి వెళ్ళాడు కదా, ఇంటికొచ్చి చూసేసరికి ప్రేమ అలా స్టన్ అయిపోయి కూర్చుని ఉంటుంది. కూర్చుని ఉండేసరికి ప్రేమ ప్రేమ అని పిలుస్తాడు. ఉలుకు ఉండదు, పలుకు ఉండదు, నోరు తెరిచి ఒక్క మాట కూడా మాట్లాడదు. ప్రేమ ప్రేమ అంటూ మళ్ళీ పిలుస్తాడు, అస్సలు మాట్లాడదు. ఏమైంది ప్రేమ, ఏమైంది, నువ్వెందుకు అలా ఉన్నావు అని అడిగినా కానీ సమాధానం చెప్పదు. చెప్పకపోయేసరికి ఇంకా అలా కూర్చుని ఉండిపోవడంతో ఏమైంది ప్రేమ, ఏం జరిగింది అని చెప్పాను కానీ అసలు కంటి రెప్ప వేయదు. కంటి రెప్ప వేసినా ధీరజ్ వంక చూడదు. ఇంకా ధీరజ్కి ఏదో అయ్యింది, సరే ఇంట్లో ఇలా ఉంచడం కంటే బయటకు తీసుకువెళ్ళడం మంచిదని ప్రేమను కాస్త చేపట్టుకుని బయటకు వస్తాడు. వచ్చిన తర్వాత బండేసుకుని ఇద్దరు కూడా వెళ్తారు. ప్రేమ అలా కూర్చుని ఉంటుంది. సరాసరి గుడికి తీసుకువెళ్తాడు. గుడికి తీసుకువెళ్ళి దండం పెట్టుకో అనగానే దండం పెట్టుకుంటుంది. బొట్టు తీసి వాడి నుదుటిని పెట్టుకుని ప్రేమ నుదుటిన పెడతాడు. పెట్టిన తర్వాత అక్కడే ఒక స్వామీజీ ఉంటే స్వామీజీ దగ్గర కూర్చోబెట్టేసరికి ఇంకా స్వామీజీ దగ్గర ఉన్న నెమలికలు ఉంటాయి కదా, దాంతో ఆశీర్వదిస్తారు. ఆశీర్వదించి బొట్టు పెట్టి, నీకు భయం ఏమి ఉండదమ్మా, ఇతను నీకు తోడుగా ఉన్నంతసేపు నీకు ఎలాంటి భయము ఉండదు అని చెప్పి ఇంకా స్వామీజీ కాస్త ధైర్యం చెప్పడంతో ప్రేమను కాస్త చేపట్టుకుని పక్కకు తీసుకొస్తాడు. తీసుకొచ్చేసరికి ప్రసాదం ఇవ్వడంతో ప్రసాదం కాస్త తినిపిస్తూ, ఏం జరిగింది ప్రేమ, ఏం జరిగింది అని చెప్పనేసరికి ప్రేమ మాట్లాడదు. నువ్వు ఏదో మనసులో చాలా క్షోభ అనుభవిస్తున్నావని నాకు తెలుస్తుంది. నాకు చెప్పడానికి ప్రయత్నించావు, కానీ నేను అప్పుడు వినలేని పరిస్థితిలో ఉన్నాను. కొంచెం నన్ను కూడా అర్థం చేసుకోవాలి కదా. ఆ రోజు విశ్వ మీద ఏదో గొడవ జరగడంతో నీ వల్లే విశ్వ మీద గొడవ పడ్డానన్న కారణం చేత నువ్వు చెప్పినా నేను వినలేకపోయాను. చెప్పు ప్రేమ, తప్పు నాదే, క్షమించమని అడుగుతున్నాను కదా. నేనే ఇప్పుడు నిన్ను అడుగుతున్నాను కదా, అసలు ఏం జరిగింది, ఎందుకు నువ్వు ఇలా ఉన్నావు, ఏం జరిగింది నీ లైఫ్లో? నువ్వు ఎప్పుడూ సంతోషంగా ఉండాలి.
చెప్పు ప్రేమ, నువ్వు బాధపడుతుంటే నా వల్ల కావడం లేదు. నువ్వు ఇలా కన్నీళ్లు పెట్టుకుంటే నేను చూస్తూ ఉండలేకపోతున్నాను. నీ మనసులో ఏం బాధ ఉంది? ఎందుకు నువ్వు బాధపడుతున్నావు? దేని గురించి బాధపడుతున్నావు? అసలు ఎవరు నిన్ను ఏమన్నారు? ఇంట్లో సమస్య, నీ ఒంట్లో సమస్య, లేక ఇంకేదైనా సమస్య? చెప్పు ప్రేమ. నీ ముఖంలో ఎప్పుడూ సంతోషం చూడాలని అనుకుంటాను. ఒకప్పుడు నీ మీద కోపం ఉన్న మాట నిజమే, కానీ ఇప్పుడు నీ మీద కోపం కాదు, నీ మీద నాకు గౌరవం ఏర్పడింది. నువ్వు నా బాధ్యత. నువ్వు బాధపడుతూ ఉంటే నేను చూసి తట్టుకోలేకపోతున్నాను. అసలు నువ్వు ఎందుకు బాధపడుతున్నావు? దేని గురించి బాధపడుతున్నావు? నేను నీ మెడలో తాళి కట్టిన భర్తగా అడుగుతున్నాను. నీ బాధ్యత నాది. నీ ముఖంలో ఉండే సంతోషానికైనా కన్నీటికైనా సమాధానం చెప్పుకోవాల్సింది నేను. నీ ముఖంలో ఎప్పుడూ సంతోషమే ఉండాలి. నీ కళ్ళల్లో కన్నీళ్లు నేను చూడలేను. ఎందుకో తెలీదు ప్రేమ, ఒకప్పుడు నీ మీద నాకు ద్వేషమే ఉండేది, నువ్వంటే పిచ్చ కోపం ఉండేది. కానీ మరి ఎందుకో నాకు తెలియట్లేదు, నీ మీద నాకు ప్రేమో లేక ఇంకేదైనానో ఏంటో నాకు అర్థం కావట్లేదు. కానీ నీ కళ్ళల్లో మాత్రం నేను బాధ చూడలేను. నువ్వు నవ్వుతూ ఉండాలి, సంతోషంగా ఉండాలి, అదే నాకు కావాలి. నీ మనసులో నీకున్న దుఃఖమేంటి? నేను నీ మెడలో తాళి కట్టిన నీ భర్తగా, నువ్వు నా భార్యవి. ఇప్పుడు చెప్తున్నాను, నీ మనసులో నేను ఎలాంటి స్థానంలో ఉన్నానో నాకు తెలీదు. నా మనసులో మాత్రం నువ్వు భార్య స్థానంలో ఉన్నావు. నా భార్యకు ఏదైనా కష్టం వస్తే నేను చూస్తూ ఊరుకోను. నా ప్రాణాలు అడ్డుపెట్టైనా సరే నా భార్యను సమస్యల్లోంచి బయట పడేస్తాను అంటూ ధీరజ్ చెప్పేసరికి ధీరజ్ అంటూ ప్రేమ గట్టిగా హత్తుకుని ఏడుస్తుంది, చాలా ఏడుస్తుంది. ఏడు ప్రేమ, ఏడు. నీ మనసులో ఉన్న దుఃఖం మొత్తం పోవాలి, నీకు ధైర్యం రావాలి. ఈ ధీరజ్ నీ భర్త, నీ భర్త నీకు తోడుగా ఉన్నాడన్న ధైర్యం నీకు రావాలి. నీకొచ్చిన సమస్య ఏంటో నాకు చెప్పు. నీ సమస్యను నీ దరిదాపుల్లో కూడా లేకుండా, నీ కనిచూపు మేరలో కూడా లేకుండా నేను చేస్తాను. చెప్పు ప్రేమ, నువ్వెందుకు బాధపడుతున్నావు అంటూ ధీరజ్ నిలదీసేసరికి కళ్యాణం చెప్పడంతో, కళ్యాణ వాడెందుకొచ్చాడు? వాడు నిన్నేమైనా అన్నాడా? నిన్నేదైనా చేశాడా? నీ జోలికొచ్చాడా? నీకు ఫోన్ చేశాడా అని చెప్పనేసరికి అది అది అని చెప్పి మొత్తం విషయం అంతా చెప్పుకొస్తుంది. ఒక్కసారిగా ధీరజ్ షాక్ అవుతాడు. నువ్వు నాకు ఈ విషయం చెప్పడానికే నన్ను వెతుక్కుంటూ వచ్చావా అనగాని, అవును, వాడు నాకు ఫొటోస్ పంపించినప్పుడే నీకు ఈ విషయం చెప్పాలనుకున్నాను. ఎవరికి చెప్పాలో అర్థం కాని పరిస్థితిలో నాకంటూ ఉన్న భరోసా నువ్వే కాబట్టి నీకు చెప్తేనే నాకు సమస్య లేకుండా ఉంటుందని నీకు చెప్పడానికే వచ్చాను. అప్పటికే మా అన్నయ్య నువ్వు గొడవ పడుతున్నారు, అయినా సరే చెప్పడానికి ప్రయత్నించాను. నా మెడలో తాళి కట్టడమే నువ్వు భారంగా బరువుగా ఫీల్ అవుతుంటే ఇంకా నేను ఏం చెప్పగలను? నా సమస్యను నేనే మనసులో దాచుకోవాలనుకున్నాను. కానీ వాడు ఈరోజు చేసిన పనికి నాకు చచ్చిపోవాలనుంది ధీరజ్ అని చెప్పనేసరికి ఏం చేశాడు ఏం చేశాడు అని చెప్పనేసరికి చూడు ధీరజ్ అని చెప్పి వీడియోని కాస్త చూపిస్తాడు. చూపించేసరికి ఒక్కసారిగా ధీరజ్ షాక్ అయిపోతాడు. ఈ వీడియోని చూసి నువ్వు బాధపడుతున్నావా, భయపడుతున్నావా? నువ్వు తప్పు చేయవన్న విషయం నాకు తెలుసు. ఇలా వాడితో నువ్వు ప్రేమించినప్పుడు క్లోజ్గా ఉన్నావు అంతే కదా. వాడితో నువ్వు తప్పు చేస్తావని నేను కలలో కూడా అనుకోలేదు. వాడు ఎక్కడున్నాడు ఇప్పుడు అని చెప్పాను కానీ తెలీదు, ఎక్కడున్నాడో తెలీదు. నాకు నరకం చూపిస్తున్నాడు. నేను బ్రతకాలంటేనే భయమేస్తుంది. నాకు చనిపోవాలనుంది ధీరజ్ అని చెప్పాను కానీ పిచ్చిదానా, నువ్వు చనిపోతే నన్నేం చేయమంటావు? నేనెవరి కోసం ఉంటున్నాను? నీ కోసం కాదా? నీకు నా మనసులోని ప్రేమ నీకు చెప్పకపోయినా నువ్వంటే ఇష్టం ప్రేమ. అది నీ మెడలో తాళి కట్టడం వల్ల లేక నువ్వు నేను కలిసి ఉండడం వల్ల ఎందుకో తెలీదు. ఇప్పుడు నువ్వు బాధపడుతుంటే నీ బాధను చూసి నేను తట్టుకోలేకపోతున్నాను. వాడికి ఫోన్ చేయి, వాడికి ఫోన్ చేసి ఎక్కడున్నావో కనుక్కో, నేనే వస్తున్నాను అని చెప్పు అని చెప్పనేసరికి సరేనని వెంటనే ఫోన్ చేస్తుంది. ఎక్కడున్నావు అని చెప్పాను కానీ ఏంటి బేబీ అని చెప్పాను కానీ నేను చనిపోవాలనుకుంటున్నాను, దయచేసి నీ దగ్గర ఉన్నవన్నీ కూడా నాకు ఇచ్చేసాయి. నువ్వు ఏం చెప్పినా చేస్తాను, కానీ నా విషయం మాత్రం బయట పెట్టొద్దు, నేను నా పరువు తీసుకోలేను అని చెప్పనేసరికి నేను ఏం చెప్పినా చేస్తావా అనగానే చేస్తాను చేస్తాను అని చెప్పనేసరికి సరే నీకు లొకేషన్ పంపిస్తాను, అక్కడికి వచ్చేసే అని చెప్పాను కానీ సరే అని చెప్పి లొకేషన్ పంపించడంతో ముందు నువ్వు వెళ్ళు, నీ వెనకాల నేను వస్తాను, ఇద్దరం కలిసి వెళ్తే వాడు తప్పించుకునే పరిస్థితి వస్తుందని ముందు ప్రేమను పంపిస్తాడు. ప్రేమ వెనకాలే ధీరజ్ అయితే కనిపించకుండానే వెళ్తాడు. వెళ్ళేసరికి వచ్చావా డార్లింగ్, నీకోసమే ఎదురు చూస్తున్నాను డార్లింగ్, నువ్వు ఎప్పుడెప్పుడు వస్తావా అని ఎదురు చూస్తున్నాను. నువ్వు నన్ను ప్రేమించేనట్టు నటించావు కదా, నేను నిన్ను నటించాను, కానీ నువ్వు నన్ను సిన్సియర్గా ప్రేమించావు. నీ ప్రేమను నేను అప్పుడు తెలుసుకోలేకపోయాను. ఆ ధీరజ్ గారిని పెళ్లి చేసుకున్నావు కదా, సో నీ లైఫ్కు నేను అడ్డురాను. ఒకే ఒక్కసారి నాతో కలు చాలు, అంతకు మించి నిన్ను ఏమీ అడగను. ఆ ధీరజ్ గాడికి నేను నిన్ను వాడుకున్నాను అన్న ఫీలింగ్ నాకు కలిగితే చాలు అని చెప్పనేసరికి ప్లీజ్ నన్ను ఏం చెయ్యొద్దు అని చెప్పాను కానీ నిన్ను ఏం చేయను, ఒక్కసారేనని చెప్పాను కదా అని చెప్పాను కానీ ఒక్కసారి సరిపోతుందా లేక 2-3 సార్లు కావాలా అంటూ ధీరజ్ వచ్చేసరికి మోసం అని చెప్పాను కానీ ఎవరిదిరా మోసం, నువ్వు మోసం చేసావు. ప్రేమ పేరుతో ఒక అమాయకురాలిని జీవితాన్ని నాశనం చేసి తన లైఫ్లోకి వచ్చి తన జీవితాన్ని నాశనం చేసి వాళ్ళ దగ్గర ఉన్న డబ్బులు మోసం చేయడం నీకు అలవాటు. ప్రేమ నిన్ను సిన్సియర్గానే ప్రేమించింది, తన ఇష్టం లేకపోయినా నాతో మెడలో తాళి కట్టించుకుంది. అలాంటి అమ్మాయిని ఇప్పుడు మళ్ళీ నువ్వు జీవితంలోకి వచ్చి బాధ పెట్టాలని చూస్తావా? చూస్తూ ఉంటే నేను ఎలా ఊరుకుంటాను అని చెప్పి పోలీసులు కాస్త తీసుకొచ్చి వీడిని అరెస్ట్ చేయండి అని పోలీసులు కాస్త అరెస్ట్ చేయించి బుద్ధి చెప్పి వాడిని కాస్త అరెస్ట్ చేయించేస్తాడు. ఇంటికి వచ్చేసేసరికి ఈలోపు వల్లి ఏం చేస్తుందంటే ప్రేమ ఇంట్లో లేని సమయంలో గదంతా తిరగేసేసి ఆ కళ్యాణ్ గాడు ఇద్దరు ఉన్న ఫొటోస్ మొత్తం తీసేసి ఆ ఫొటోస్ తీసుకొచ్చి రామరాజు ముందు పెట్టేస్తుంది. పెట్టేసేసరికి ఇంక ఇంటికి రావడంతో ఎక్కడికి వెళ్ళారు అని చెప్పాను కానీ, అది నాన్న గుడికి వెళ్ళాము అని చెప్పాను కానీ, ప్రేమ ఈ ఫొటోస్ ఏంటి అంటూ ఫొటోస్ని కాస్త తీసి బయట పెట్టేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. అది నాన్న అని చెప్పనేసరికి నువ్వు మాట్లాడొద్దురా, ఈ ఫొటోస్ ఏంటి అని చెప్పనేసరికి నిజం చెప్పేస్తానత్త అనగానే ఏంటా నిజం అని చెప్పాను కానీ నేను చెప్తాను మామయ్య అని చెప్పి నర్మద కాస్త మొత్తం విషయం అంతా చెప్తుంది. చెప్పేసరికి మీ అబ్బాయి మీ మాట దాడి ప్రేమ పెళ్లి చేసుకున్నాడు అనుకుంటున్నారా? కాదు మామయ్య, ఒక చనిపోతున్న ఒక ఆడపిల్ల జీవితాల్లో వెలుగిచ్చాడు. ప్రేమను ధీరజ్ ప్రేమించి పెళ్లి చేసుకోలేదు. తన తల్లి ఒక ఆడపిల్ల జీవితాన్ని కాపాడు అని చెప్పి బ్రతిమాలితే ప్రేమ మెళ్ళో తాళి కట్టాడే తప్ప ప్రేమను ప్రేమించి కాదు మామయ్య. మీ మాట దాటి ధీరజ్ ఎందుకు ఆ పని చేస్తాడనుకున్నారు? ఒక ఆడపిల్ల జీవితాన్ని కాపాడడం కోసం. మీరు సంతోషంగా అనుకోవట్లేదా? ప్రేమ చనిపోవడానికి సిద్ధపడడం, ప్రేమ జీవితం నలుగురిలో నవ్వుల పాలు కావడం చూసి తట్టుకోలేకే ధీరజ్ ప్రేమ మళ్ళలో తాళి కట్టాడు మావయ్య. అదే కాదు, మీకు మరొక విషయం చెప్పాలి. వల్లి వాళ్ళు మీరు అనుకుంటున్నట్టు ముందు నుంచి కోటీశ్వర్లే కాదు. అసలు వాళ్ళు కోటీశ్వర్లే కాదు. నమ్మించి మోసం చేశారు, అబద్ధాలు చెప్పారు, మోసాలు చేశారు. ఆ విషయం నాకు ప్రేమకు తెలిసిపోయిందని నేను మీకు ఎక్కడ చెప్పేస్తామేమోనన్న భయంతో వాళ్ళు ఆస్తులు పోయాయని మీ ముందు దీనంగా నిలబడ్డారు. ఒక్కసారి ఆలోచించండి మామయ్య, ఆస్తులు ఎందుకు పోతాయి? అప్పులు ఇచ్చేస్తే కొన్ని కాకపోతే కొన్ని కూడా ఉండవా? వీళ్ళ దగ్గర డబ్బుంటేనే కదా అప్పులు ఇస్తారు. మరి వీళ్ళ ఇల్లు, కార్లు అవన్నీ ఏమైపోయావి? అవన్నీ కూడా తాకట్లో పెట్టి అప్పులు ఇచ్చేశారా? లేదు కదా. వీళ్ళు అంతా అబద్ధాలు చెప్పారు మామయ్య, మోసాలు చేశారు. ఆ చెంబులో ఉన్నవి కూడా గిల్ట్ నగలు. ఆ విషయం ఎక్కడ బయట పడిపోతాయేమోనన్న భయంతో ఆ చెంబులో ఉన్నవి గిల్ట్ నగలన్న విషయం బయట పడకుండా అందులో పెట్టి కుక్కేశారు. ఆ విషయం ఎక్కడ బయటపడుతుందా అని చెంబు కోసి పాడేసి మళ్ళీ కొత్త చెంబు తెచ్చి పెట్టారు. ఒక్కసారి మీరే అబ్జర్వ్ చేయండి. చెంబును అందరి ముందు కట్ చేసి ఆ నగలు బయటకు తీస్తే వీళ్ళ బండారం బయట పడిపోతుంది అని చెప్పనేసరికి, ఏంటమ్మాయి చెంబు ఎలా తీస్తావని కానీ మీరు మాట్లాడకండి, మీరు సైలెంట్గా ఉండండి. ఆ చెంబు తీసుకురమ్మనండి మావయ్య. చెంబు కట్ చేసి నగలు తీస్తేనే కదా వీళ్ళు అసలు రంగు బయటపడుతుంది. ఆ నగలు ఎప్పుడో పెళ్ళికి చేయించినవి కదా, ప్యూర్ గోల్డ్ లక్షలు విలువ చేసేవి కదా, అవి ప్యూర్ గోల్డో లేక రోల్డ్ గోల్డో క్లియర్గా తెలుస్తుంది అనేసరికి చెంబును కాస్త చందు బయటకు తీసుకొస్తాడు. తీసుకొచ్చేసరికి వెంటనే చెంబును కాస్త కట్ చేసి బయటికి లాగేసరికి అవన్నీ రోల్డ్ గోల్డ్ నగలన్న విషయం బయటపడుతుంది. ఈలోపు పక్కన చెరువు తోడే వాళ్ళు కాస్త చెంబు దొరికేసరికి ఆ చెంబు వీళ్ళిద్దరు ఇల్లులే కదా ఉన్నాయి, ఆ చెంబును కాస్త అక్కడ పనిచేసే వాళ్ళు తీసుకొచ్చి రామరాజు గారు ఈ చెంబు మీదేనా అంటూ కట్ చేసిన చెంబును కాస్త తీసుకొస్తారు. ఎప్పటికైనా అర్థమైందా మామయ్య? చెంబులో నగలు బయట పడిపోతాయని చెంబు కట్ చేసి తీసేశారు. మీరు మళ్ళీ చెంబు కోసం పోలీస్ కంప్లైంట్ ఇస్తే ఎక్కడ ఇలా బాగోతం బయట పడిపోతుందేమోనని భయమేసి మళ్ళీ కొత్త చెంబును కొని ఆ నగలు అందులో పెట్టేశారు అని చెప్పనేసరికి ఎవరు చేశారు ఈ పని? ఇంకెవరు, రాత్రికి మన ఇంట్లో భిక్ష బిసానా వేశారు కదా ఈయనే ఇలాంటి పని చేస్తారు. లేదంటే ఎవరు లాగినా ఊడిపడని చెంబు బయటికి ఎలా వచ్చింది? పైగా చెంబును కట్ చేయలేదు, బయటికి వచ్చేసింది. నిదట్లో తిరుపతి బాబాయ్ నడిస్తే మాత్రం చెంబు బయటకు పడిపోతుందా? ఎంత నిదట్లో నడిస్తే మాత్రం చెంబు ఎందుకు బయటపడుతుంది? దొంగలు ఎవరు తీసుకెళ్తారు? ఇదంతా ఏదో మాయలా అనిపించలేదా మామయ్య? చెంబు లాగినా రాని చెంబు నిదట్లో చెయ్యి కిందకు పెడితే చెంబు ఊడి పడిపోతుందా? ఎంత మోసం, ఎన్ని అబద్ధాలు, ఎన్ని కుట్రలు చేశారు. ఒకటి కాదు మామయ్య, అన్ని కుట్రలు కుతంత్రాలు. వీళ్ళది ఇడ్లీ వ్యాపారం, వీళ్ళది ఉండేది మనం ఫస్ట్ టైం పెళ్లి చూపులకి వెళ్ళామే ఆ ఇంట్లోనే వీళ్ళ ఉండేది. కానీ అద్దె కార్లంటూ అద్దె నగలంటూ మోసం చేసి అద్దె బట్టలతో పెళ్ళిళ్ళు చేసి అద్దె ఇంటిని తీసుకుని మనల్ని నిలువున మోసం చేశారు అని చెప్పనేసరికి మిమ్మల్నే కాదు నర్మదా, నేను కూడా మోసపోయాను అనగానే నువ్వు మోసపోవడం ఏంట్రా అని చెప్పాను. కానీ నేను మోసపోవడం ఏంటా? ఎందుకంటే నాకు 10 లక్షలు టోక్రా ఇచ్చారు కాబట్టి అనగానే 10 లక్షలు ఏంట్రా అని చెప్పాను. కానీ పెళ్ళికి 2 రోజుల ముందు నా దగ్గరికి వచ్చి మాకు రావాల్సిన డబ్బులు రాలేదు, పెళ్ళి ఒక 10 రోజులు వాయిదా వేయండి అని అడిగారు. తీరా మోసి వాయిదా వేస్తే నువ్వు తట్టుకోలేవని, నా పెళ్ళి పీటల వరకు వచ్చి ఆగిపోయిందని నువ్వు ఎక్కడ అఘాయిత్యం చేసుకుంటావేమోనన్న భయంతో వాళ్ళు 10 రోజుల్లో ఇచ్చేస్తారు కదా అన్న ఉద్దేశంతో నేను 10 లక్షలు సేటు దగ్గర అప్పు చేసి ఇచ్చాను. తీరా మోసు చూస్తే వాళ్ళు ఇదిగో ఇస్తాను అదిగో ఇస్తాను అంటూ మాటలు చెప్తున్నారు కానీ ఒక్క రూపాయి కూడా రాలేదు. పైగా ఆస్తులు పోయాయంటూ మాయ మాటలు చెప్పారు. తీరా మోసు చూస్తే అసలు వీళ్ళకి డబ్బే లేదని కావాలనే పెళ్లి పనుల కోసం పెళ్లి ఖర్చుల కోసం నా చేతే అప్పు చేయించి మరీ ఆ డబ్బులు తీసుకున్నారని ఇప్పుడు అర్థమవుతుంది. నేను ఆ డబ్బుల కోసం ఎంత నరకం అనుభవించానో తెలుసా నాన్న? ఒకానొక టైంలో చనిపోవడానికి కూడా సిద్ధపడ్డాను. అప్పుడే చిన్నోడు నన్ను కాపాడి వెంటనే సేటు 2 లక్షలు ఇమ్మనేసరికి 1,00,000 రూపాయలు నా దగ్గర ఉన్నాయని 1,00,000 రూపాయలు చిన్నోడు సర్దుబాటు చేశాడు అని చెప్పనేసరికి, నన్ను క్షమించు నాన్న, ఆ డబ్బులు నేను సర్దుబాటు చేయలేదు, నీ ఫోన్లోంచే ఆ డబ్బులు 1,00,000 రూపాయలు నేను ఫోన్పే చేసుకుని ఆ డబ్బులే అన్నయ్యకి ఇచ్చాను. ఎందుకంటే వాడిని చూసి నేను చాలా భయపడ్డాను. వాడు ఎక్కడ ఆ డబ్బులు తీర్చలేనేమో, ఆ డబ్బు అప్పు తేలేనేమో అన్న భయంతో ఏదైనా తొందరపాటు నిర్ణయం తీసుకుంటే ఇంటిల్లిపాది బాధపడతాము అన్న ఉద్దేశంతోనే నేను నీ ఫోన్లోంచే ఆ డబ్బులు దొంగతనం చేసి తీసుకున్నాను నాన్న, నన్ను క్షమించు అని చెప్పనేసరికి చిన్నోడా అనగానే, అవునన్నయ్య, నువ్వు టెన్షన్ పడుతూ ఉండడం నేను చూశాను. ఏదైనా చేసుకుంటే మాకు తోడు లేకుండా పోతుంది కదా, తప్పని తెలిసినా తప్పక నాన్న ఫోన్లోంచి డబ్బులు తీసుకున్నాను, నన్ను క్షమించండి నాన్న అంటూ ఇంకా ధీరజ్ అడిగేసరికి, నా ముగ్గురు కొడుకులు రత్నాలు, ఎవరు ఏ తప్పు చేయరు, మీరు మోసం చేసి నా పెద్ద కొడుకు జీవితంలోకి వచ్చారు, ఇంత మోసం చేస్తావని అనుకోలేదు భాగ్యం. ఆడపిల్ల పెళ్లి చేయడం కోసం ఇన్ని కుట్రలు చేస్తారా, ఎంత మోసం చేస్తారా, ఇన్ని అబద్ధాలు, ఇన్ని నమ్మక ద్రోహం చేస్తారా అంటూ ఇంకా రామరాజు అయితే ఆనందరావు చెంప చెల్లు మనిపిస్తాడు. ఇది బయట పడకుండా ఉండడం కోసం, ప్రేమని లాక్ చేయడం కోసం తాళికి ఈ ఫోటోలు బయటకు తీశారా? ఈ ఫొటోస్తో ప్రేమ ఏమీ తప్పు చేయలేదు నాన్న, ప్రేమను ఒకడు ప్రేమిస్తున్నానని మోసం చేశాడు. అప్పుడే ప్రేమ ఇంట్లోంచి వెళ్ళిపోయినప్పుడు అసలు విషయం తెలిసింది. అందుకే అమ్మ నన్ను ప్రేమను కాపాడమని మెళ్ళో తాళి కట్టమంటేనే ప్రేమ మెళ్ళో తాళి కట్టాను. ఒక్క ఆడపిల్ల జీవితాన్ని కాపాడడం కోసం తాళి కట్టానే తప్ప నిన్ను మోసం చేయాలని, నిన్ను బాధ పెట్టాలని నేను తాళి కట్టలేదు నాన్న, నన్ను క్షమించండి అని చెప్పనేసరికి, నా కొడుకు ఎప్పటికీ తప్పు చేయడు, నా కొడుకు తప్పు చేసేవాడు కానే కాదు అంటూ ధీరజ్ని అయితే రామరాజు గుండెలకి హత్తుకుంటాడు. ఇప్పుడు వీళ్ళని ఏం చేస్తారు మామయ్య అని చెప్పాను కానీ వీళ్ళ ముగ్గురు తక్షణమే ఇంట్లోంచి వెళ్ళిపోతారు. 10 లక్షల రూపాయలు చందుకి ఇవ్వవలసినవి ఎప్పుడైతే తీసుకొస్తారో అప్పుడే మీ అమ్మాయిని కాపురానికి పంపించండి. మీరు చేసిన దానికి మేమెందుకు అప్పు కట్టాలి? మీరేదో మోసం చేశారు, ఆడపిల్ల జీవితం కాబట్టి, నాకు ఆడపిల్లలు ఉన్నారు కాబట్టి మోసం చేయడం ఇష్టం లేకే పెళ్లి రద్దు చేయడానికి ఒప్పుకోవట్లేదు. మీకు 6 నెలలు సమయం ఇస్తున్నాను. మోసమే చేస్తారో ఏం చేస్తారో మీ ఇష్టం. 10 లక్షలు తీసుకొస్తేనే మీ కూతుర్ని కాపురానికి పంపించండి. ఏ ధైర్యంతో 10 లక్షలు అప్పు చేశారో అదే ధైర్యంతో 10 లక్షలు అప్పు తీర్చండి అంటూ రామరాజు చెప్పేసరికి, అది కాదు బావగారండి అని చెప్పాను కానీ నువ్వు మాట్లాడుకు, మా ఇంట్లో దొంగతనానికి వచ్చింది నువ్వే కదా, ఇంతకు ముందు దొంగతనానికి వచ్చో ఆ 10 లక్షలు కొట్టేయడానికి నీ కూతురు దగ్గర తాళాలు ఉండడం వల్ల నీ కూతురు నీకు తాళాలు ఇచ్చి 10 లక్షలు దొంగతనం చేసి ఆ డబ్బులే నా కొడుక్కి ఇవ్వాలనుకున్నావా? రెండోసారి నగలు బయట పడిపోతాయని ఇంట్లో ఉండి నగల విషయంలో దొంగ ఎలా చేశావు? అమ్మో పొట్టోడివే కానీ చాలా గట్టిగా ఆలోచించి చాలా కుట్రలు చేశావు. నిన్నస్సలు నమ్మను. వెళ్ళిపోండి ఇక్కడి నుంచి. వెళ్ళమ్మా వెళ్ళు. బావా అని చెప్పాను కానీ చిచ్చి నీతో ఉండాలంటేనే ఇష్టం లేదు. కానీ మా నాన్న 10 లక్షలు తీసుకొచ్చిన తర్వాత నిన్ను కాపురానికి పంపించమని చెప్పారు కాబట్టి మా నాన్న నిర్ణయాన్ని నేను ఏమి తప్పు పట్టలేను. మా నాన్న తీసుకున్న నిర్ణయమే ఫైనల్ కాబట్టి ఇంకా నేను ఏం మాట్లాడడం లేదు. వెళ్ళండి, 10 లక్షలు ఎప్పుడైతే తీసుకొస్తారో అప్పుడే మళ్ళీ నా ఇంట్లో అడుగు పెట్టండి, అప్పటి వరకు పెట్టొద్దు. మా నాన్న తీసుకున్న నిర్ణయమే ఫైనల్ అని చెప్పి ఇంకా వీళ్ళు కాస్త చెప్పేసరికి ఇంకా ముగ్గురు కూడా ఇంట్లోంచి అడుగు బయటకు పెడుతూ ఏడ్చుకుంటూ బయటకు పెడతారు. ఇంకా ప్రేమనైతే రామరాజు ధీరజ్ని ప్రేమని అందరినీ కూడా చాలా హ్యాపీగా చూసుకుంటారు. ఇన్ని రోజులు ఈ విషయం బయటకు తెలిస్తే భయపడ్డారు కదా అత్తయ్య, ఇప్పుడు ఏ సమస్య లేదు. కానీ చందు పరిస్థితే పాపం అని చెప్పి వేదవతి బాధపడేసరికి ఏం కాదమ్మా, వాళ్ళ మోసం బయటపడింది కదా, ఇప్పుడు నాకు ప్రశాంతంగా ఉంది అని చెప్పి అనేసరికి మరి ఆ 10 లక్షల విషయం నాన్న అని చెప్పాను. కానీ బుజ్జమ్మ బీరువాలో ఉన్న 10 లక్షలు తీసుకురా, ముందు సేటప్పు తీర్చేద్దాం, అప్పుడే వీడికి ఎలాంటి టెన్షను ఉండదు అని చెప్పనేసరికి నాన్న అంటూ ఇంకా రామరాజునైతే హత్తుకుంటాడు ఇంకా చందు అయితే. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఈ రకంగా జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for.